మూడు ఎన్ని వచ్చినాయి మహేష్? మూడో ప్లేస్. ఇప్పుడు ఒక నిమిషం, నీ నువ్వెందుకు మీద తెచ్చుకుంటావు?
వాస్తవమే, వేసిండ్రు, గెలిచిండ్రు.
గెలిచిండు, గెలిచిన ఆయన ఏడున్నాడు?
ఏమన్నా ఉన్నాడు ఇక.
గెలిచిన ఆయన యాన్నో ఉన్నాడు. నన్ను ఓడగొట్టినా కానీ సిగ్గు లేకుండా మళ్ళీ మీ దగ్గరికి వచ్చిన. మళ్ళీ ఇంకేంది కాదా అంటారు. మరి గెలిపించుకోరు ఎందుకు? గెలిపించుకుంటే మీకు మంచి పనులు జరగకపో, ఇల్లు రాకపోతుండేనా, పెన్షన్లు రాకపోతుండేనా, రేషన్ కార్డులు రాకపోతుండేనా, సమస్యలన్నీ పోకపోతుండేనా? వచ్చిన నుంచి ప్రతి ఒక్కరు నేను ప్రచారంకి వచ్చినప్పుడు చెవులన్నీ ఇట్లా ఉబ్బేదాకా చెప్పారు బాధలు. అవ్వా గెలిపించుకో.
అయినటువంటి మన వినయన గారు, అదే మన బూతు కోఆర్డినేటర్ మన రాంభూపాలన్న గారు, మన మీద మన అందరికీ పేర్లతో కష్టంగానే మన మండల నాయకులందరికీ, విలేజ్ అందరికీ మా అందరి కాంగ్రెస్ తరఫున శుభాభివందనాలు. మరి ముఖ్యంగా ఎందుకంటే సమయం యొక్క నేను రెండే నిమిషాలు మాట్లాడతాం. అమ్మ, గతంలో ఈ గ్రామం నుండి కాంగ్రెస్ కు తక్కువ ఓట్లు రావడం జరిగింది. అన్ని విధాలా మీకు తెలుసు అన్న ఏ విధంగా గతంలో అధికారం లేనప్పుడు, ఏ లేనప్పుడు, పదవిలో లేనప్పుడు కూడా ఎన్నో సహాయాలు చేసినట్లు మీ అందరికీ తెలుసు. మరి ఇప్పుడంటే గతంలో జరిగిపోయవచ్చు, ఇప్పుడైతే మన ప్రభుత్వం మనకు వచ్చింది కాబట్టి మన రేవంత్ రెడ్డి పరిపాలిస్తున్నాడు. మరి ఇప్పుడు ఏంటంటే మీకు కావాల్సినటువంటి నిధులు మన దగ్గర ఉంటాయి, అన్న ఉంటాడు ఏదైనా. కాబట్టి ఏదైనా గతంలో చేసినట్లు కాదు, బీజేపీ వాళ్ళు ఎన్నో అటువంటి రామ మందిరం అది ఇది ఏదో అంటూ అని జీరోను చూపెట్టిండు, ఖాతాలల్లా పైసలు ఇస్తానని చెప్పాడు, ఉద్యోగాలు ఇస్తాడు, ఉద్యోగాలు లేడు, ఏది లేడు. కానీ ఇప్పుడు ఏంటంటే ముస్లిం అంటాడు, రామ మందిరం అంటాడు. కాబట్టి దాన్ని తరిచేసి రామ మందిరం రాముడు మనకి ఇప్పుడే కాదు, రాముడు ముందు జన్మించాడు, మనం వెనక జన్మించాడు. కాబట్టి రాముని మనం అందరం తాత ముత్తాల నుంచి పూజిస్తున్నాం. కాబట్టి దాన్ని మర్చిపోయి మన రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఆనాడు ఇందిరమ్మ ఏ విధంగా మన గ్రామానికి భూములు కానీ ఇల్లు కానీ ఏ విధంగా ఇచ్చిందో, గతంలో పది సంవత్సరాలు పరిపాలించినప్పటికీ టీఆర్ఎస్ కానీ బీజేపీ గ్రామాలలో ఇల్లు అవసరం ఉన్నది, ఇల్లు రాని వారికి ఇల్లు, పెన్షన్ లేని వారికి పెన్షన్ ఖచ్చితంగా గతంలో మోసపోయినట్లు మోసపోకుండా బీజేపీ మాటలు దూరంగా మాటలు నమ్మకుండా మీరు దయచేసి మన ప్రభుత్వం మన ఉన్నది కాబట్టి మన అభ్యర్థి అయినటువంటి జీవన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి వ్యక్తి చేసి అధిక మెజారిటీతో గెలిపించి చిక్లి గ్రామంలో మీరు పేరు ఖచ్చితంగా ఎక్కువ మెజార్టీ ఇస్తారని ఆశతో ఇచ్చిన అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుస్తూ ముగిస్తున్నాను.
గత ప్రభుత్వంకు ఈ ప్రభుత్వంకు తేడా ఉంది చిక్లి గ్రామస్తులు చెప్తారన్నా. ఇంతకుముందు ఈ కొనుగోలు కేంద్రాలు ఈ చిక్లి, కొత్తపల్లి, గుంజిలి ప్రత్యేక సెంటర్లు ఉంటే అప్పుడు అన్న ఒక లా ఒక ఒక సంచికి ఐదు నుంచి పది కిలోలు పోతున్నా. ఇప్పుడు కొత్తపల్లి, చిక్లి, గుంజిలి మూడు సెంటర్లు అన్న కంప్లీట్ అయింది. ఒక ఇత్తు తరుగు లేకుండా వారం రోజులనే రెండు వేల రెండు వందల మూడు రూపాయలు ఏ గ్రేడ్లో కొన్నామన్నా ప్రత్యేకంగా మీరు తెలుసుకోండి. రైతు ఖాతాల్లో వారం రోజులనే డబ్బులు పడ్డే పడలేవని ఈ రైతులకు సభాముఖము తెలియజేస్తూ మీరందరూ ఇప్పుడు నేను కొత్తగా మొన్న మా అన్న నాకు ఈ ఆయన జీవనాన్ని ఎంతో మోసం చేసి ఉండే పరిస్థితి వాని ముఖం చూడకుండా మీరు అందరూ ఈ చేతి గుర్తుకు ఓటేసి మన వినయన నాయకత్వంలో ఈ తాటిపాటి జీవన్ రెడ్డి గారిని అతి పెద్ద అతి పెద్ద మెజారిటీ మనందరం వేస్తే మన మార్పులు మండలిని అభివృద్ధి ప్రయాణంలో నడుస్తామని వేస్తూ, అదే విధంగా మీ రైతులకు ఎవరికైనా అన్యాయం జరిగితే నా కాకుండా మా పెద్దలు మండలపాటి అధ్యక్షులు, మన జిల్లా అధ్యక్షులు మా గంగారగౌడ్ గారు అని, ఓ దేవభూషెట్టి గారు అని, మా అన్న అందరికన్నా మా పెద్ద దిక్కు నన్ను ఇలా ఈ స్టేజ్ మీద నిలబెట్టిన మా వినయ్ రెడ్డి అన్నకు పాదాభివందనం తెలియజేస్తూ మీ రైతులందరికీ రుణం తీర్చుకొని ఏ చిన్న మందు కానీ జీలుగు కానీ వారం పది రోజుల్లో ఈ ఫస్ట్ మొత్తం వస్తుంది. మీ అందరు రైతుల ఖాతాల్లో డబ్బులు మ్యాక్సిమం పడిపోయినాయి. ఎవ్వరి ఒక్క రూపాయి లేదన్నా ఇత్తు కటకి లేకుండా ఏ గ్రేడ్లో దించారన్నా ఈ చిక్లి, కొత్తపల్లి, గుంజిలి మొత్తం సెంటర్ కంప్లీట్ అన్నా. ధన్యవాదాలు. జై కాంగ్రెస్. మనమందరం చేతు గుర్తుకే, చేతు గుర్తుకే, మనమందరం చేతు గుర్తుకేసి ఐదు వందల మెజారిటీ ఇవ్వాల. ఇంతకుముందు మైనస్ ఉన్నది చిక్లి అంటే మనం అందరికి ఆదర్శం. అప్పటి నుండి మనం అందరం కలిసి చేతు గుర్తు కొట్టేసి జీవనాన్ని గెలిపిస్తాం. ఈ జీవనం కాదు, పురస్కారం జీవన్ జీవన్ అన్న పెద్ద మనిషి ఆరు సార్లు ఎమ్మెల్యే చేసి ఒక పరి సరే అమ్మా మాట్లాడి ఇప్పుడు అన్న మాట్లాడిండు అన్న ఈ రోజు మాట్లాడతామ్మా కరెంట్ గురించి, మీరేం టెన్షన్ తీసుకోకండి.
అమ్మా.
అమ్మ, చిక్కిలి చైతన్యవంతమైన గ్రామానికి విచ్చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. అన్నలారా, అక్కలారా, మీ అందరికీ హృదయపూర్వక మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీ అభ్యర్థి తాటిపత్రి జీవన్ రెడ్డి గారి అభ్యర్థత్వం తరఫున కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మాఫీ చేస్తామని రైతు పక్షపాతైన రేవంత్ అన్న గారు తెలియజేస్తారు. దయచేసి మీరు కాంగ్రెస్ పక్షానికి మద్దతు తెలిపి రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేయాల్సిందిగా మన్నవిస్తున్నాం. ఇంతేకాకుండా ఇందిరమ్మ ఇల్లైనా, ఈరోజు మీరు చేస్తున్న ఈ ఉపాధి హామీ పథకాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిందనే విషయాన్ని మీరు గమనించి కాంగ్రెస్ పార్టీ పేదవారి పక్షంగా ఉంటది. అంత్యోదయ పథకం అని రేషన్ షాప్ లో పదిహేను కేజీల బియ్యమైనా రెండు రూపాయల కిలో బియ్యం, ఒక్క రూపాయి కిలో బియ్యం కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్ లో తీసుకొచ్చింది. మీకు ఆహార భద్రత, ఆరోగ్య భద్రత కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. ఇప్పుడున్న పోటీ చేస్తున్న అభ్యర్థుల్లో తాటిపత్రి జీవన్ రెడ్డి అన్న గారు యాభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవంతో నీతివంతమైన, సంస్కారవంతమైన, చదువుకున్న ఒక గొప్ప వ్యక్తి. ఆయనను ఎన్నుకుంటే ఆయన నిత్యం ప్రజలతో మమేకమై ఉంటాడు. మేము అందరం కూడా ఇక్కడికి వచ్చి మీ ముందు మాట్లాడుతూ మీకు వాగ్దానాలు చేస్తున్నటువంటి తిరిగి మేము చేయలేకపోతే కూడా జీవనాన్నతో కొట్లాడి మీ దగ్గర తీసుకొచ్చి చేపించగలిగే సత్తా ఉన్నది, ఆయన దగ్గర చేసే నాయకత్వం ఉంది. అదే మనకు ఆపోజిషన్ పార్టీలో ఉన్నటువంటి అరవింద్ ఐదు సంవత్సరాల క్రితం ఎన్నుకోబడి ఏ ఒక్క రోజు పార్లమెంట్ లో మాట్లాడింది లేదు, ప్రజల దగ్గరకు వచ్చింది లేదు. కేవలం అబద్ధపు మాటలు మాట్లాడుతూ, గాలి మాటలు మాట్లాడుతూ, భ్రమ చేపించి దేవుని పేరు చెప్పి మోసం చేసే దగాకోరుకి నీతివంతుడికి మధ్యలో జరుగుతున్న ఎన్నికల్లో నీతి, నిజాయితీ, ధర్మబద్ధంగా ఉండే జీవనన్న రైతు ఈ రోజు కూడా తన వ్యవసాయ భూమిలో వ్యవసాయం చేసుకుంటూ ఎంపీ ఉన్నా, మంత్రి ఉన్నా, ఎమ్మెల్యే ఉన్నా, ఏది ఉన్నా ఆయన వ్యవసాయం చేసుకునే మీ సోటి సోదరుడు కాబట్టి ఆయనను ఎన్నుకోవాల్సిందిగా కోరుకుంటూ ముగిస్తున్నా. నమస్కారం.
అక్క చెల్లెళ్ళకి, తల్లులకి, కాంగ్రెస్ నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తూ, వచ్చే మే పదమూడవ తారీఖు నాడు పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయి. మొన్న నాలుగున్నర నెలల క్రితం అసెంబ్లీ ఎలక్షన్స్ అయిపోయినాయి. ఎమ్మెల్యేగా నేను కాంగ్రెస్ పార్టీకి మూడవ స్థానంలో ఉంది మీ గ్రామంలో. మరి ఏం తప్పు చేసినామో నాకు తెలియలే. ప్రతి గడపకు వచ్చినా వచ్చినా లేదమ్మా? ప్రతి ఇంటికి వచ్చినా వచ్చినా ఇచ్చినా, మంచి చెడుకున్నా, గుళ్ళకు కట్టుకుంటామంటే పైసలు ఇచ్చినా, అంబేద్కర్కి విగ్రహానికి పైసలు ఇచ్చినాం. ఏ సమస్య ఉన్నా కానీ మన పిల్లల సమస్యలు చెప్తే సమస్యల్ని మనం తీర్చుకుంటూ వచ్చినాం. కానీ ఓట్ల విషయానికి వస్తే మీరు కాంగ్రెస్ పార్టీకి తక్కువ ఓట్లు వేసిండ్రు, ఓడిపోయినాం. ఓడిపోయినా కానీ మా అక్క చెల్లెలు ఎట్లున్నారో తెలుసుకుందామని చెప్పి మీ గ్రామానికి వచ్చినాం. మంచిగున్నారా? ఇంకా మంచిగుంటుంటుంది. కాంగ్రెస్ ఎమ్మెల్యే గెలిచింటే ఇంకా మంచిగా ఉంటుంటుంది. ఏం కాలే, ఇప్పుడు గెలిచి నాలుగున్నర నెలలైంది. ఎమ్మెల్యేని చూసిండ్రు ఎప్పుడన్నా? చూసిండ్రా? మరి ఏం చేసిండ్రు? ఎందుకు వేసిండ్రమ్మా బీజేపీకి? అక్షంతలు ఇచ్చిండ్రా?
అవమ్మా అక్షంతలు గిట్ట ఇచ్చారు ఏంది? ఏం చెప్పిండ్రు వాళ్ళు? ఇప్పుడు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయినరు. ఇక్కడ ఎవరు గెలవాలా? కాంగ్రెస్ ఎమ్మెల్యే గెలవాలా. గెలిస్తే ఏం జరుగుతుంది? మనకి నిధులు వస్తాయి. వచ్చేటప్పుడు అందరూ సమస్యలు చెప్తుర్రు, చెప్తూనే ఉంటారు, చెవులు మొత్తం ఆడికే లేరు దాకా చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ ఏం చేస్తారు? ఓట్ల సమయంకి వచ్చినప్పుడు మీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు, ఆలోచన చేస్తలేరు. ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీ ఏమిచ్చింది? పది సంవత్సరాల క్రితం గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు స్కూళ్ళు ఎట్లుండే ఎట్లుండమ్మా స్కూళ్ళు? పిల్లలు మంచిగా పోతున్నాయి స్కూళ్ళకి? ఇప్పుడు పోతున్నారు ఎవరైనా? ఎందుకు పోతలే మరి? పైసలు ఎక్కువైనాయి మనకి, ప్రైవేట్ స్కూళ్ళకు పంపిస్తున్నాము మనం. ప్రభుత్వ స్కూల్ ఉన్నప్పుడు, ప్రభుత్వం టీచర్లు ఉన్నప్పుడు మంచిగా జరుగుతుంది వ్యవస్థ. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఎవరైతే ఆ పూట వచ్చి చెప్తారో వాళ్ళని ఎక్కువ నమ్ముతున్నాం. మనం చూస్తున్నాం గతంలో కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది, ఇచ్చిందా లేదా? ప్లాట్లు ఇచ్చిందా లేదా? భూములు ఇచ్చిందా లేదా? బీజేపీ ఏమన్నా ఇచ్చిందా? ఏమన్నా ఇచ్చిండా? పెద్ద పెద్ద పొంగనాలు వలుకుతాడు, మేకలు ఇస్తాడు. మేకలు ఇయ్యంగానే ఖుషి అవుతారు. రెండు మాటల మేకలు పంపారు మీ ఊరికి. ఒకసారి పద్దెనిమిది మేకలు, ఒకసారి ఇరవై రెండు మేకలు వచ్చినాయి. ఇక ఆయనతో ఖుషి ఖుషి అయిపోయినాం. మన దొరలకు మంద వచ్చింది. ఇక అందరు సంతోషంగా రెండు రోజులు పండుగ చేసుకున్నాం. ఆయనతో పోయి ఎటు గుద్దినామో మనకే తెలియదు. లాస్ట్కి ఏం జరిగిందంటే వేరేవాడు ఎవడో గెలిచిపోయిండు. ఆయన ముఖం తెలియదు, మూతి తెలియదు. గెలిచిండు, పీకిండు. ఏం చేస్తాడు ఆయన? ఏం చేయడు, ఏమి కాదు ఆయనతోని. ఏం చేయాలన్నా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. మన ప్రభుత్వం ఉంది, మీకు ఆరు గ్యారంటీలు మనం మొన్న మన ఎలక్షన్లో ప్రకటించినాం. ఆరు గ్యారంటీలలో ఉచితంగా బస్సు సౌకర్యం మహిళలకు ఇస్తామని చెప్పినాం. ఉచితంగా మహిళలకి ఉచితంగా సౌకర్యం ఇస్తున్నాం. పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తున్నాం. ఉచితంగా రెండు వందల యూనిట్ల వరకు కరెంటు జీరో బిల్లు వచ్చినాయి అందరికీ. రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఎలక్షన్లు అయిపోయినాక మీకు జీరో బిల్లు ఇప్పిస్తాం. ఎవరికైతే ఐదు వందల రూపాయల సిలిండర్ రాకపోతే మా నాయకులకు చెప్పుండ్రి, మీకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ వస్తుంది. మీరు వెయ్యి యాభై కట్టాలా, తర్వాత మీకు ఐదు వందల యాభై మీ బ్యాంకు ఖాతాలో పడుతుంది. మీరు మాట్లాడుకోవద్దు, నేను పోయినాక మాట్లాడుకోర్రి. నేను పోయినాక మీకు బటర్ మిల్క్ ఇస్తారు, మంచిగా కూర్చొని ముచ్చట పెట్టి మాట్లాడుకోరు, ఏం చేద్దాం ఏం చేద్దామని. అట్లనే ఇందిరమ్మ ఇండ్లు మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు వచ్చినాయి. మొదటి దఫాగా మీ గ్రామానికి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు ఇండ్లు వస్తాయి. ఎవరికైతే జాగా ఉండి ఇల్లు లేదో వాళ్ళకి మొదటి దఫాగా ఐదు లక్షల రూపాయలు ఎలక్షన్ అయిపోయినాక మీరు ఇల్లు కట్టుకోవడానికి పైసలు ఇస్తాం. అది కూడా దశ వారీగా ఐదు సార్లు ఇస్తాం. లక్ష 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 లక్ష. మీరు బేస్మెంట్ కట్టినరా లక్ష రూపాయలు ఇస్తాం. చెత్తేసుకున్నారా లక్ష రూపాయలు ఇస్తాం. గోడలు కట్టుకుంటారా లక్ష ఇస్తాం. ఫ్లోరింగ్ అయిపోయిందా లక్ష ఇస్తాం. మళ్ళా మీ గృహప్రవేశం అయిపోయినాక లక్ష రూపాయలు ఇస్తాం. ఇట్లా ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు జాగా ఉంటే ఇల్లు కట్టుకోవడానికి ఇస్తాం. పెన్షన్లు చెప్పినాం, గతంలో ఎలక్షన్ అప్పుడు వచ్చినప్పుడు చెప్పిండ్రు కొత్త పెన్షన్ పుట్టియు కొత్త పెన్షన్ పుట్టి అని. పుట్టితే తల్లి మేము ఒకసారి ఓటేసి గెలిపియమంటే ఓ అమ్మ మీరు మాట్లాడద్దు, మాట్లాడితే బయటకు పోర్రి. అది ఎండల చూస్తున్నారు ఎట్లా కొడుతున్నారు, మీరన్నా పైన కప్పుకున్నారు, మాకైతే ఏం లేదు. అయితే పెన్షన్ పుట్టియు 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 అని వచ్చినప్పుడల్లా చెప్తారు, మళ్ళీ ఏం చేస్తారు, అటు ఇటు చేస్తారు. మేమేమంటున్నాం, ఈ ఎలక్షన్ అయిపోగానే ఎవరికైతే కొత్త పెన్షన్లు కావాల్సినవి మొన్న అప్లికేషన్ పెట్టుకున్నారు కదా ఊర్లల్లో, మన వచ్చినప్పుడు ఏమైంది, గ్రామ సభ అయింది కదా, గ్రామ సభ అయినప్పుడు అప్లికేషన్ పెట్టుకున్నారు. ఇల్లు లేని వాళ్ళు, పెన్షన్ రావాల్సిన వాళ్ళు, రేషన్ కార్డు కావాల్సిన వాళ్ళు, ఇంకా ఏదైనా అవసరాలు ఉంటే మనం పెట్టుకున్నాం. వాళ్ళకందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు ఇస్తాం, నాలుగు వేల రూపాయలు పెన్షన్ కూడా ఇస్తాం, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తాం. ఇవన్నీ జరగాలంటే మీ అమూల్యమైన ఓటు చేతి గుర్తుకేసి గెలిపించుకోండి. గెలిపించుకుంటే కేంద్రం నుంచి కూడా మనకు నిధులు వస్తాయి. కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ వస్తుంది, మన నాయకుడు మంత్రి అయ్యే అవకాశం ఉంది. మీరు మళ్ళీ తప్పు చేస్తే మాత్రం భగవంతుడు మిమ్మల్ని శిక్షించాలా. ఇందాక అశోక్ అన్న చెప్పిండు రైతులకు ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందో. రేపు ఆగస్టు పదిహేను లోపు మీరు ఏదైతే రుణమాఫీ జరగాల్సింది ఉందో రైతులకు అందరికీ రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో వేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. రెండు లక్షల దాకా ఎవరైతే అప్పు ఉందో మీకు అందరికీ కూడా ఏకకాలంలో రుణమాఫీ జరుగుతుంది. మనము గతంలో ఐదు కిలోలు పది కిలోలు తరుగు తీస్తుండే, ఇప్పుడు ఎటువంటి తరుగు తీయకుండా మీ వరిని కొంటున్నాం. కొనగానే వారం రోజుల్లోనే మీ బ్యాంకులల్లా మీ ఖాతాలల్లో పైసలు పడుతున్నాయి. ఎప్పుడు కూడా ప్రజల కోసం కష్టపడే పార్టీ, ప్రజల పక్షాన పనిచేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీ గ్రామంలో ఒక ఐదుగురు ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఉంటారు. మీ కమిటీ సభ్యులు ఎవరనేది తొందరలో చెప్తాం. మీకేదైనా తర్వాత సమస్యలుంటే ఆ సమస్యలన్నీ కూడా కమిటీ సభ్యులకు కానీ మీ నాయకులకు కానీ చెప్తే మీ సమస్యలన్నీ కూడా తీర్చే విధంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. మీరు మెజారిటీ ఇవ్వాలమ్మా. మళ్ళా రెండవ స్థానం ఇచ్చినా గానీ మీకు ఎటువంటి అభివృద్ధి జరగదు. మీరు ఏదున్నా సరే మంచి మెజారిటీ ఇయ్యండ్రి, ఆలోచన చేయండ్రి. అక్షంతలు ఇస్తే మంచిగా అక్షంతలు నెత్తి మీద వేసుకోండి, ఒక నాలుగు దేవుడి దగ్గర పెట్టుర్రి, మొక్కుండ్రి, మా బతుకులు బాగుపడాలని మొక్కుండ్రి. కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటది. పేదల కోసం పనిచేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అంతేగాని గతం లెక్క మోసం చేసుడు ఉండదు. మీ గ్రామంలో సమస్యలు చెప్పిండ్రు, ఏదున్నా సరే మనం ఫండ్ ఇస్తాం. ఎలక్షన్ కాగానే మహిళా సంఘం ఉందా మీకు? ఉందా మహిళా సంఘం?
మంచిగా ఉందా? ఏం కావాలో చెప్పుర్రి. మీకు
అది బిల్డింగ్ మన
కావాలంటే ఒక నాలుగైదు లక్షల రూపాయలు ఇస్తా. అట్లనే స్కూల్కి మంచిగా ఉందా స్కూలు?
స్కూల్ బాగుంది.
స్కూల్కి ఏదైనా ఫండ్ కావాలంటే స్కూల్ ఫండ్ ఇస్తా. మీకు ఇంకేదైనా సమస్య ఉంటే చెప్పుండ్రు. రోడ్డు డ్రైనేజ్ చెప్పిండ్రు, ఆ డ్రైనేజ్ కూడా ఫండ్ ఇస్తా. మీకు ఏదున్నా సరే మీ గ్రామం అభివృద్ధి కోసం అన్ని కూడా ఇప్పించే బాధ్యత మాది. మీరు చేయాల్సిందల్లా మీ ప్రతి ఓటు కాంగ్రెస్ మీద. మీ బాధలన్నీ తీర్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నా, మీకే నష్టం జరుగుతుంది. ఓకేనా? అందరు కూడా చేతి గుర్తుకి చేతి గుర్తుకి భారీ మెరుతున్నా. అమ్మ ఓడిపోయినా అమ్మా, మళ్ళా ఐదు సంవత్సరాల దాకా నాకు ఎలక్షన్ లేదు. ఎందుకు తిరుగుతున్నా? నేను హైదరాబాద్ ఉంటే పైసలు సంపాదించుకుంటా, ఈడ ఉంటే తిరగాల కదా. ఎండకి రేపు ఏమన్నా అయ్యి కింద పడితే ఎట్లా పరిస్థితి? అయినా కానీ మీకోసం సమస్య చెప్పింటే అన్ని సమస్యలు ఒకటి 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 అన్ని కూడా తీర్చే విధంగా పనిచేస్తామని చెప్పి ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలుస్తున్నా. జై కాంగ్రెస్! చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ధన్యవాదములు. అన్న రాజేశ్వర అన్న, మంచిగా లీడ్ ఇయ్యు. మీ గ్రామంలో ఏదున్నా నేనున్నా, గట్టిగా లీడ్ ఇయ్యు.